ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం పామూరు పట్టణంలో టీడీపీ కార్యాలయం నందు టీడీపీ మండల అధ్యక్షుడు పువ్వాడి వెంకటేశ్వర్లు, లక్ష్మీ నరసపురం ఎంపీటీసీ బొల్లా నరసింహారాధులు, మాజీ జెడ్పీటీసీ బొల్లా మల్యాద్రి చౌదరి ద్వితీయ వర్ధంతి సందర్భంగా పార్టీ కార్యాలయంలో బీఎంసీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు పోస్ట్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు టీడీపీ నాయకులు, బీజేపీ, జనసేన నాయకులు.
జోహార్ బిఎంసి,
జోహార్ బిఎంసి, జోహార్ బిఎంసి, జోహార్ బిఎంసి, జోహార్ బిఎంసి, జోహార్ బిఎంసి, జోహార్ బిఎంసి, జోహార్ బిఎంసి, జోహార్ బిఎంసి, జోహార్ బిఎంసి, జోహార్ బిఎంసి. జోహార్ బిఎంసి, జోహార్ బిఎంసి, జోహార్ బిఎంసి, జోహార్ బిఎంసి,
చెప్పండి.
ప్రతి కార్యక్రమాల్లో కూడా మా యొక్క కార్యక్రమాల్లో ఆయన పాల్పంచుకుంటూ మా కుటుంబ యొక్క ఫంక్షన్స్లో కూడా ఆయన కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా ఆయనతో మాకున్నటువంటి సంబంధాలు చాలా ఇదిగా ఉండేవి. కానీ మా మధ్య ఆయన లేకపోవటం, రెండోది అధికారం లక్ష్యంగా రావాలి, తెలుగుదేశం గవర్నమెంట్ గెలిపించాలనేటువంటి సంకల్పంతో మన మండల అధ్యక్షులు గారు చెప్పినట్టుగా ఆయన యొక్క కోరిక నెరవేరక ముందే ఆయన చనిపోవటం అనేది చాలా బాధాకరం. ఆయన ఉండుంటే ఇప్పుడు ఈ యొక్క పరిపాలన ఆనందించేటువంటి అవకాశాలు కూడా ఆయన కలిగాయి. కానీ అది మనకు చాలా దురదృష్టకరం. కాబట్టి వారి యొక్క కుటుంబం
జరగడం వల్ల మనందరికీ కూడా చాలా బాధాకరంగా ఉంది. కానీ ఈరోజు ఆయన వర్ధంతి చేయాలంటే కూడా ఆయనకు కానీ ఆయన కొడుకులు కానీ ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా జోహార్ బిఎంసి, జోహార్ బిఎంసి, జోహార్ బిఎంసి.
రోజు బిఎంసి గారి యొక్క రెండవ వర్ధంతి. బిఎంసి గారు చాలా రోజులుగా మేము రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి చాలా మాకు బాగా అనుకూలమైనటువంటి వ్యక్తి. పార్టీలకు కూడా అతీతంగా అందరితో సఖ్యతగా ఉండి అందరినీ కూడా సమభావంతో ఉన్నటువంటి వ్యక్తుల్లో రాజకీయాలకి అతీతంగా కూడా ఒక మంచి వ్యక్తి శ్రీ బిఎంసి గారు. బిఎంసి గారికి మాకు ఉన్నటువంటి సంబంధం కూడా చాలా దగ్గర సంబంధం.
బిఎంసి మామ తెలుగుదేశం పార్టీకి ఎంతో అభిమానంగా మన ఉప్పు రాజేశ్వర రెడ్డి గెలిపించాలనే ఉద్దేశంతో మన తెలుగుదేశం పార్టీకి వచ్చి ఆయన చేసిన కృషి ఎంతో మన పామూరు మండలానికి బిఎంసి మామ చేసిన కృషి.